Welcome to M S news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. పేద ప్రజల వైద్య విద్యా హక్కును కాలరాస్తున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా SriKalahasti లో YSRCP ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ. ఆర్డీఓ కార్యాలయ ఏవోకు పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన మెమోరాండంను సమర్పించిన YSRCP నాయకులు, కార్యకర్తలు. SriKalahasti మాజీ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం నిస్వార్థ నాయకత్వంలో ఈ నిరసన కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి ఉద్విగ్నంగా ప్రారంభమైంది. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ కార్యకర్తలు నినాదాలు చేస్తూ ర్యాలీగా తరలి వెళ్లి ఆర్డీఓ కార్యాలయం వద్దకు చేరుకున్నారు.
జగనన్న జై జగనన్న, జై జగన్, జై జగన్, జై జగన్.
అనంతరం మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి నేతృత్వంలో YSRCP నాయకుల బృందం ఆర్డీఓని కలిసి పేద విద్యార్థులు మరియు ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని వివరిస్తూ ఈ ప్రైవేటీకరణ చర్యలను తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ మెమొరండంను సమర్పించారు.
అమ్మ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తారు, గవర్నమెంట్ ఉండాలని మా అర్జీ మీకు ఇస్తున్నాం తల్లి, అర్థమైందా? దీన్ని ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, రాష్ట్రం అంతా ఇస్తున్నాం. దయచేసి మీరు నేను మెసేజ్ మటుకు ఆర్డీఓ గారికి, లాస్ట్ టైం కూడా ఆర్డీఓ గారు లేరు, మేము ఎప్పుడు వచ్చిన ఆర్డీఓ గారు అవపడటం లేదు, ఇప్పుడు కోర్టు మేము వచ్చినప్పుడు కోర్టుకి వెళ్ళిపోతున్నారు. ఎందుకు ఆయన చెప్పండి అమ్మ, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఉండం, అందరూ చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఇది రాజకీయం పార్టీల తరఫున కాదు, పేదోడు కడుపు కొడుతుంటే ఆ ప్రైవేటీకరణ చేయొద్దు, గవర్నమెంటే ఉండాలనే ఉద్యమంతో అందరూ రావటం జరిగింది. అర్థమైందమ్మా? ప్రతి ఊరికి ఒక డాక్టర్ని చేయాలని జగనన్న కళ. ఆ కళను కూడా మీరందరూ చదువుకొని ఇప్పుడు ఆర్డీఓ అయినారు, మీరు అసిస్టెంట్ ఆర్డీఓ అయినారు, మీరందరూ ఎక్కడి నుంచి చదువు వల్లే కదమ్మా. డాక్టర్లు కూడా మన దేశానికి మన రాష్ట్రానికి కావాలమ్మా. కాబట్టి ఆయన ఆశయాలు, జగనన్న ఆశయాలు, పేదవాళ్ళు ఇంట్లో ప్రతి ఇంట్లో డాక్టర్ కావాలనుకో అంత బూడిదలో పోస్తున్నారు. దయచేసి ఈ మెసేజ్ని మటుకు పై దాకా పంపించండి. మీకు పంపించే మెసేజ్ చంద్రబాబు నాయుడు అన్న కళ్ళు తెరిచన్నా ఏమైనా ఆపుతాడేమని. ఇదంతా మేము రాష్ట్రపతి పంపించాం, ప్రధానమంత్రి పంపించాం, గవర్నర్ గారికి పంపించాం.
అమ్మా, ఇది మీ బిడ్డ రేపు డాక్టర్ అవ్వాలన్నా కానీ ఉండాలమ్మా, లేదు ఫ్యూచర్ పేదవాడు ఎవడు డాక్టర్ కాలేడు.
సరేనా? ఫ్యూచర్ తల్లి,
అది
ఈయన కూడా డాక్టర్ అమ్మా, తల్లి తల్లి
ప్రభుత్వ కాలేజీ, మెడికల్ కాలేజీలో
నేను గవర్నమెంట్ కాలేజ్ చదువుతున్నాను,
తల్లి బీసీ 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 ఇతను
ఈరోజు చదువుతున్నా. ఈరోజు సూపర్ స్పెషాలిటీ చేయాలంటే పది కోట్లు కావాలి. మీ పిల్లలు కలిసి డాక్టర్ అవ్వాలని కోరిక ఉంది కదా, చాలా మందికి ఉంది మిడిల్ క్లాస్ వాళ్ళకి. కానీ దానికోసం ఈరోజు జగన్ గారు వేసిన పునాది వైఎస్ఆర్ దాని పాటు పాటు అందరి కోసం, ప్రజల కోసం.
సిపాయి సుబ్రహ్మణ్యం లాంటి డాక్టర్లు కావాలని అమ్మా తల్లి, సిపాయి సుబ్రహ్మణ్యం సార్ డాక్టర్ లాంటి వాళ్ళకి కావాలి. ఆయన డాక్టర్ అయినాడు కాబట్టి ఎమ్మెల్సీ అయినాడు.
ప్రైవేట్ ఉండేది కాబట్టి అయ్యారు.
అందువల్ల చదువుకున్న వ్యక్తికి ఇవ్వాలి కాబట్టి ఎమ్మెల్సీ ఇచ్చినారు.
గవర్నమెంట్ ఉంది కాబట్టి ప్రైవేట్ లేదు.
అదే మాకు డాక్టర్లు ఇంకెంతమంది ఎమ్మెల్సీ అవుతారో, ఎంతమంది ఎమ్మెల్యేలు అవుతారో, అందుకే జగనన్న కాలేజీలు పెట్టారు.